వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లక్ష్మీనాథ సమారంభాం నాదాయామున మధ్యమం అస్మదాచార్య పర్యాంతం వందే గురు పరంపరాం. సద్గురవే నమః. జగద్గురవే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమో నమః. వ్యాస పూర్ణిమగా పిలువబడే ఈ గురు పూర్ణిమ పేరు వినగానే అందరికీ గుర్తు వచ్చేది సమర్థ సద్గురు శ్రీ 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 సాయినాథులే. కానీ సద్గురు సాయినాథుని గురు పూర్ణిమ రోజు తలుచుకోగానే కొందరికి ఎక్కడా లేని ఆవేశం వచ్చేస్తోంది. అసలు గురు పూర్ణిమకి సాయిబాబాకి ఏంటి సంబంధం? ఇంతకీ గురు పూర్ణిమ అంటే ఏంటి? గురు పూర్ణిమ రోజు వ్యాస భగవానుడు పుట్టారా, లేక వ్యాస భగవానుడు పుట్టినరోజే గురు పూర్ణిమగా జరుపుకుంటున్నామా? చాతుర్మాస్యానికి గురు పూర్ణిమకి ఏంటి సంబంధం? ఇంకో ముఖ్యమైన విషయం, అసలు ఈ గురు పూర్ణిమ రోజు దత్తాత్రేయుడిని ఎంతమంది తలుచుకుంటున్నారు? ఈ వివరాలు తెలుసుకోకుండా గురు పూర్ణిమ పండుగలో జరుపుకుంటే ఆ పండుగకు అర్థం ఉంటుందా? వివరాల్లోకి వెళ్లే ముందు దయచేసి మీకు నచ్చిన మీ గురువుని తలుచుకుంటూ కామెంట్ చేయండి. నా గురువు సద్గురువు శ్రీ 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 షిరిడి సాయినాథుడే. అందుకే నా కామెంట్ ఓం సాయినాథాయ నమో నమః అని. ధరణి రౌండప్కి స్వాగతం. నేను మీ నాగేష్. విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేసేవారికి చాలా స్పష్టంగా తెలుస్తుంది. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. విష్ణు రూపంలో ఉన్న వ్యాసునకు, వ్యాసుని రూపంలో ఉన్న విష్ణువుకి నమస్కరిస్తున్నాను. ఈయన బ్రహ్మనిధి, ఈయన వాసిష్ఠుడు అని అర్థం. అంటే విష్ణువు వ్యాసుడు వేర్వేరు కాదని, విష్ణువే వ్యాసుని రూపం ధరించి వేదాన్ని విభజించాడని చెబుతారు. అటువంటి వ్యాసుడి పుట్టినరోజైన ఆషాఢ మాసంలో వచ్చే మొదటి పౌర్ణమి రోజుని వ్యాస పూర్ణిమగాను గురు పూర్ణిమగాను పిలుస్తారు. వ్యాస భగవానుడే ఆది గురువు. తదనంతరం గురు పరంపరలో ఆది గురువు దత్తాత్రేయుడు. శంకరుల అంశగా భావింపబడే ఆది శంకరాచార్యులు జగద్గురువుగా సర్వ జగత్తుచే అంగీకరించబడ్డారు. సరే, గురు పూర్ణిమ ఎప్పుడు జరుగుతుందో తెలుసుకుందాం. చాతుర్మాస్య వ్రతం, చాతుర్మాస్య దీక్ష అనేవి వినే ఉంటారు కదా. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజున ప్రారంభమవుతుంది ఈ చాతుర్మాస్య వ్రతం. ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చెప్పాలంటే మొన్న పద్దెనిమిదవ తేదీ నుంచి ఈ చాతుర్మాస్యం ప్రారంభమైందన్నమాట. ఇలా మొదలైన చాతుర్మాస్య దీక్షలో మొట్టమొదట వచ్చే పండుగే ఈ గురు పూర్ణిమ. నాలుగు నెలల పాటు ఊరి పొలిమేరలు దాటకుండా ఒక్క పూట మాత్రమే భుజిస్తూ చేసే ధ్యానం మంచి ఫలితాలను ఇస్తుంది.
చాతుర్మాస్య దీక్ష మొదటి రోజైన శయనైక ఏకాదశిగా పిలువబడే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి తిరిగి చాతుర్మాస్య దీక్ష ఆఖరి రోజైన కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారు. అంటే ఈ సంవత్సరంలో నవంబర్ పన్నెండవ తారీఖున అన్నమాట. అందుకే ఈ నాలుగు నెలల చాతుర్మాస్య దీక్ష సమయంలో యతులు, యోగులు ఎక్కడికి వెళ్లకుండా ఒకచోట ఉండి జ్ఞానబోధ చేస్తూ ఉంటారు. ఈ కాలంలోని తొలి పౌర్ణమి గురు పౌర్ణమి. అంటే తమకు సమీపంగా నివసిస్తున్న తపస్సంపన్నులను సమీపించి పూజించి జ్ఞానాన్ని సాధించే ఆచారానికి గురు పౌర్ణమి ఒక సాధనం. గురు పూజ చాలా విశిష్టమైనది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని తల్లిదండ్రుల తర్వాత స్థానం గురువుకే కదా ఇవ్వబడింది. గురోః ప్రసాదాత్ అన్యత్ర నాస్తి సుఖం మహీతలే అని గురువు అనుగ్రహం లేనిదే ఇహలోకంలోనైనా పరలోకంలోనైనా సుఖం పొందడం దుర్లభం. ఇంకా త్రిమూర్తులు మనపై కోపగిస్తే గురువు మనల్ని కాపాడగలరంట. కానీ గురువే మన మీద కోపగిస్తే మాత్రం త్రిమూర్తులు కూడా మనల్ని కాపాడలేరని గురు చరిత్ర చెబుతుంది. ఈ మధ్య కాలంలో తల్లిదండ్రుల తీరు మీరు గమనించారా? ఒక పిల్లాడి తండ్రికి ఉపాధ్యాయుడు ఎదురైతే, ఏ మాస్టరు నా కొడుకుని ఎందుకు కోపంగా చూసావంట, ఏ ఫీజులు కట్టట్లేదా, నువ్వు నీ కుటుంబం హాయిగా బతుకుతున్నారంటే నా కొడుకు లాంటి వాళ్ళు ఉండడం వల్లే కదా, ఇంకోసారి గనక ఇలా ప్రవర్తించావనుకో నీ మీద కంప్లైంట్ చేస్తాను, ఇలా అంటున్నారు. ఇది నేటి సమాజం తీరు. అందుకే వయసుతో సంబంధం లేకుండా మర్డర్లు, మానభంగాలు, గుడుంబాలు, గంజాయిలు, మద్యం, మగువ సప్త వ్యసనాలకే అలవాటు పడిన పరమ చెత్త సమాజంలో బ్రతుకుతున్నాం. మరి పూర్వకాలంలో గురువులను శిష్యులు ప్రసన్నం చేసుకుని వారి నుంచి విద్యాబుద్ధులు నేర్చుకునేవారు. ఆశ్రమంలోనే ఆయనతో పాటు నివసించేవారు. గురు పూర్ణిమను మహాపర్వదినంగా జరుపుకోవడం తరతరాలుగా కొనసాగుతుంది. గురు పూర్ణిమ రోజున గురు భగవానుడిని, వ్యాస మహర్షిని పూజించే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గురువు అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లే. సద్గురువు శ్రీ సాయినాథుని విషయానికి వస్తే బాబావారు ఏనాడు తాను దేవుణ్ణని గాని తాను భగవద్ అవతారమని గాని చెప్పుకోలేదు. సందర్భానుసారంగా ఆయన చూపించిన మహిమలు, ఆయన బోధనలే ఆయనను గురువుగాను దత్తాత్రేయుని అవతారంగాను ప్రకటించాయి. బాబా నన్ను పూజించండి అని ఏ రోజు అడగలేదు. కానీ ఒకరోజు ఒక స్తంభాన్ని చూపిస్తూ దానికి ఈరోజు పూజ చేయొచ్చు కదా అని అన్నారంట. అలా ఎందుకు అన్నారని అందరూ ఆలోచించుకుంటే భవంతి మొత్తం ఎలాగైతే స్తంభం మీద ఆధారపడి ఉంటుందో అలాగే ఈ సమస్త భూమండలం గురువుపై ఆధారపడి ఉంటుంది కనుక గురువుని పూజించమని ఆయన సూచించారని అందరికీ అర్థమైంది. పైగా ఆ రోజే గురు పూర్ణిమ కావడంతో ఆ రోజు గురు పూర్ణిమ పండుగ జరిపించమని బాబా అనుజ్ఞ ఇచ్చారన్నట్టుగా భావించారు. ఆనాడు గురు పూర్ణిమ చాలా వైభవంగా జరిపించారు. అందరికీ బాబా సద్గురువు అని, దత్తాత్రేయుని ప్రతిరూపమని ప్రగాఢమైన విశ్వాసం. అందుకే ఆ రోజు అందరూ బాబానే పూజించారు. అలా మొదలైన ఆ పరంపరలో భాగంగానే గత వందేళ్లకు పైగా గురు పూర్ణిమని బాబాగారి స్మరణతో, భజనతో, ధ్యానంతో గడుపుతున్నారు.
నిజానికి ఆ రోజు బాబావారు అలా చెప్పి ఈ సాంప్రదాయాన్ని మళ్ళీ వెలుగులోకి తెచ్చి ఉండకపోతే ఈ పాటికి అందరూ గురు పూర్ణిమని మర్చిపోయేవారే. అలా కనుమరుగైపోయిన సాంప్రదాయాలు, వేడుకలు, పండగలు మన చరిత్రలో కోకొల్లలు. కానీ గురు పూర్ణిమ రోజున బాబాను తలుచుకుంటే కొందరికి నచ్చదు. కొందరైతే బాబాని ఎందుకు పూజించడం, దత్తాత్రేయుడిని పూజించవచ్చు కదా అని ప్రశ్నిస్తారు. బాగా ఆలోచించండి. అసలు దత్తాత్రేయుడినే పూజిస్తే ఆయన మళ్ళీ శ్రీపాద శ్రీవల్లభులుగా, అక్కలకోట మహారాజుగా, తాజుద్దీన్ బాబాగా, షిరిడి సాయిబాబాగా ఇన్ని అవతారాలు ఎత్తాల్సిన అవసరమేముంది? అలా అందరూ కొన్ని సాంప్రదాయాలను మర్చిపోతున్నప్పుడే కదా కొత్త అవతారం కార్యరూపం దాల్చుతుంది. కానీ వారి విజ్ఞతకే వదిలేద్దాం. అసలు వ్యాస భగవానుడు ఎలా పుట్టారో టూకీగా చెప్తాను. వివరంగా చెబుదామని ఉన్నప్పటికీ అదంతా ఒకేసారి వింటే బాగా కన్ఫ్యూజ్ అవుతారు. పరాశర మహర్షి అనుగ్రహంతో గత జన్మలోని అపాంతరముడు అనే మునీశ్వరుడే మరు జన్మలో యమునా తీరంలోని మత్స్యగంధికి సద్యోగర్భాన ఆషాఢ పూర్ణిమ రోజు ఉదయించాడు. సద్యోగర్భం అంటే ఏంటి? సద్యోగర్భం అంటే గర్భధారణ, నెలలు నిండడం, శిశువు పుట్టి పెరగడం, పెద్దవాడవడం, ఇలాంటి దశలన్నీ లేకుండా పోవడమే. అలా జన్మించిన ఆ మహనీయునికి కృష్ణ ద్వైపాయనునిగా నామకరణం చేశారు. పుట్టగానే తరుణ వయస్కుడయ్యాడు. ఆ వయసులోనే తనను తలుచుకున్న వెంటనే వచ్చి అడిగిన పని చేసి పెడతానని తల్లికి మాటిచ్చి తపస్సుకు వెళ్ళిపోయాడు. అలా ఆ కృష్ణ ద్వైపాయనుడే హిమాలయ ప్రాంతంలో తపస్సు చేసి అపారంగా ఉన్న వేదరాశిని విభజించి వేదవ్యాసుడయ్యాడు. శిష్యులకు వేద బోధ చేస్తూ అరణ్యకాలుగా, బ్రాహ్మణాలుగా ఉపనిషత్తుల ఆవిర్భావానికి ప్రేరకుడయ్యాడు. కురు వంశాన్ని కాపాడడానికి ధృతరాష్ట్ర, పాండురాజు మరియు విదురుల జన్మకు కారకుడయ్యాడు. ఇప్పటికీ వేదవ్యాసుడు బదరికాశ్రమంలో సజీవంగా ఉన్నాడని విశ్వసిస్తారు. మరి వ్యాస భగవానుణ్ణి పూజించడం ఎలా మొదలైంది అంటే దానికి కూడా ఒక పురాణ గాథ ఉంది. పురాణాల కథనం ప్రకారం పూర్వం వారణాసిలో పేద దంపతులు నివాసం ఉండేవారంట. ఆయన పేరు వేదనిధి, ఆయన సతీమణి పేరు వేదవతి. ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక చింతన, భక్తి జ్ఞానం కలిగి జీవించే ఈ దంపతులకు సంతానం లేదు. ఎన్ని నోములు నోచి ఎన్ని వ్రతాలు చేసినా ఫలితం లేకపోయింది. ఇదే సమయంలో వారణాసిలోని గుప్తంగా ఉంటూ వ్యాస భగవానుడు రోజూ మధ్యాహ్న సమయంలో రహస్యంగా గంగానదికి స్నానానికి వస్తూ ఉంటారని తెలుసుకున్న వేదనిధి ఎలాగైనా ఆయనను దర్శనం చేసుకోవాలని భావించాడు. ఆ రోజు నుంచి వ్యాసుడి కోసం వెయ్యి కళ్ళతో వెతకడం ప్రారంభించాడు. అలా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు భిక్షువు రూపంలో చేతిలో దండం, కమండలం ధరించిన వ్యక్తిని చూసిన వేదనిధి వెంటనే అతడి పాదాలపై పడి నమస్కరించాడు. ఆ భిక్షువు మాత్రం కసురుకున్నా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస భగవానులని నేను గ్రహించాను, కాబట్టి మిమ్మల్ని శరణ పొందుకోరుచున్నాను అని అంటాడు. ఆ మాటలకు కంగు తిన్న ఆ సన్యాసి గంగానది ఒడ్డున నలు దిశలా చూస్తూ ఎవరైనా తనను చూస్తున్నారేమోనని పరికించాడు. వెంటనే వేదనిధిని ఆప్యాయంగా పైకి లేపి ఏం కావాలో కోరుకోమంటారు. రేపు నా తండ్రి పితృకార్యం, దానికి తమరు అతిథిగా మా ఇంటికి తప్పక విచ్చేయాలని వేడుకుంటాడు. వేదనిధి ఆహ్వానాన్ని మన్నించి మహర్షి అందుకు అంగీకరించాడు. దీంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన సతీమణికి గంగానదీ తీరంలో జరిగిన వృత్తాంతమంతా వివరించాడు. ఇచ్చిన మాట ప్రకారం మర్నాడు ఉదయమే వారి ఇంటికి విచ్చేసిన వ్యాస భగవానుడికి ఆ దంపతులు సాదరంగా లోనికి ఆహ్వానించి అతిథి సత్కారాలు చేసి పూజించారు. అనంతరం దేవతార్చనకు తులసి దళాలు, పువ్వులను సిద్ధం చేసి శ్రాద్ధ విధులను విధి విధానంగా నిర్వహించి ఆ తదనంతరం వ్యాస భగవానునికి సాష్టాంగ నమస్కారం చేశారు. వారి ఆతిథ్యానికి సంతుష్టుడైన ఆయన వారికి ఏం వరం కావాలో కోరుకోమన్నారు. స్వామి, ఎన్ని నోములు నోచినా ఎన్ని వ్రతాలు చేసినా సంతాన భాగ్యం మాత్రం లేదు. ఆ వరాన్ని ప్రసాదించాలని వేడుకున్నారు. వారు కోరుకున్న వరాన్ని అనుగ్రహించిన మహర్షి త్వరలోనే తేజోవంతులు, ఐశ్వర్యవంతులైన పది మంది పుత్రులు జన్మిస్తారని ఆశీర్వదించారు. వ్యాసుడి అనుగ్రహంతో వేదనిధి వేదవతులకు సంతాన యోగం లభించింది. సుఖ సంతోషాలతో జీవిత చరమాంకంలో విష్ణు సాయుధ్యాన్ని పొందగలిగారు. కాబట్టి వ్యాస పూర్ణిమ రోజున మహామునిని ప్రార్థిస్తే ఆయన అనుగ్రహం లభిస్తుందని పెద్దలు అంటారు. గురుభ్యో నమః. అర్థమైందని భావిస్తాను. మీ సూచనలు, సలహాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.